హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము గొర్రెలకు మందు వేస్తున్నాము. ఇది బలం మందు. ఇది వర్షాలు స్టార్ట్ అయినప్పుడు, గడ్డి పెరుగుతూ ఉన్నప్పుడు వేయాలి. ఇది ఈ మందుకు సంబంధించిన బాటిలు. దీని మీద ఏమని రాసి ఉందంటే triclabendazole and ivermectin suspension అని రాసి ఉంది. target plus అని రాసి ఉంది. దీని మీద ఏపీ ఫార్మా, కేపీ ఫార్మా అని రాసి ఉంది. 1050 రూపాయలు దీని కాస్టు. 500 మిల్లీ లీటర్లు అంటే హాఫ్ లీటర్ ఇది బాటిలు. ఇది ఎట్లా వాడాలంటే మామూలుగా పెద్ద సిరంజి ఉంటుంది కదా, దాంతో 10 పాయింట్లు, పెద్దవాటికి 10 పాయింట్లు, మధ్యస్థంగా ఉన్న వాటికి 8 పాయింట్లు, చిన్నవాటికి 6 పాయింట్లు వాడాలి. ఇది సిరంజి, దీని మీద 10 పాయింట్లు ఉన్నాయి కదా. ఈ 10 పాయింట్లలో పెద్దవాటికి 10 పాయింట్లు, చిన్నవాటికి మధ్యస్థంగా ఉన్న వాటికి 8 పాయింట్లు, చిన్నవాటికి 6 పాయింట్లు ఉండాలి.
ముందు.
గొర్రెలు ప్రతి 8 నెలలకు ఒకసారి ఈనుతాయి. 2 సంవత్సరాలకు మూడు సార్లు ఈనుతుంది. ప్రతి ఈతకు ఒకటి లేదా రెండు పిల్లలు పెడతాయి. ఇప్పుడు కొత్తగా నారి సువర్ణ అనే రకం వచ్చింది. అది అయితే సంవత్సరానికి రెండు ఈతలు ఈనుతుంది. ప్రతి ఈతకు రెండు నుంచి ఆరు పిల్లలు పెడుతుంది. ప్రస్తుతం మహారాష్ట్రలో మరియు ఇంకొన్ని చోట్ల ఆ బ్రీడ్ ఉంది. ఆంధ్రాలో కూడా కొన్ని చోట్ల ఆ బ్రీడ్ ఉంది. ఆడ గొర్రెలైతే 20,000, మగ పోతులైతే 25,000 వాటి కాస్టు. వాటిని ఫామ్లలోనైనా లేకపోతే బయట విస్తృత పద్ధతిలోనైనా పెంచవచ్చు. అంటే సాంద్ర పద్ధతిలోనైనా లేదా విస్తృత పద్ధతిలోనైనా పెంచవచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.